మూడు వందల
ఇరవై ఎనిమిదో ప్రశ్న. ప్రశ్న ఏంటంటే, ఆరాధన బల్ల దగ్గర ద్రాక్షారసం కలిపేది ఎవరు చేయాలి? బాప్తీసం తీసుకుని రెండు మూడు సంవత్సరాలు అయితే ద్రాక్షారసం కలపవచ్చా? అప్పుడు వరకు లోకంలో ఉన్న వ్యక్తి ఆ విషయం ఆ పని చేయొచ్చా? ఆ విషయం తెలియజేయమని అడుగుతున్నారు.
దీనికోసం బైబిల్లో ఏమి రాయబడలేదు. ద్రాక్షరసం మరి దేవుడు చెప్పాడు, నా శరీరం తిని రక్తం తాగువాడే నిత్య జీవము కలవాడు, అంత్యదినమైన వాళ్ళని.
నిశ్చయం గలవాడు కలవాడు లేపదును.
మరి ఎవరు తయారు చేశారు? ఎవరు తయారు చేసేవాళ్ళు? బైబిల్లో ద్రాక్షారసం కలిపింది ఎవరు? ఎవరు చేశారో పని? ఎవరు చేశారో ఆ పేర్లు రాయబడలేదు.
రాయబడలేదు.
పాత నిబంధనలో రొట్టె రొట్టెలు ఇశ్రాయేలు గోత్రాలకి పన్నెండు రొట్టెలు పన్నెండు చేసేవారు.
చేసేవాడు
ఎవరు చేసేవారు? యాజకులు. యాజకుల్లో యాజకుల భార్యల యాజకుల మొగుళ్ళ ఆడల్లో రాయబడలేదు. ఇక్కడ ఈ ఏ తానేటి గోప ఆరాధన బల్ల దగ్గర ద్రాక్షను కలిపేది ఎవరో?
చేయాలి. ఎవరు చేయాలి?
ఎవరు చేయాలంటే మరి మొగుళ్ళు చేయాలి. దేవుని సేవకులు సాధారణంగా చేస్తారు. ఆ దేవుని సేవకుల పని.
పని
దేవుని సేవకుల సేవకుడా సేవకురాలా రాయబడలేదు. సాధారణంగా ఏం చేస్తారు? ఎవరు చేస్తారు? సేవకురాళ్ళే వాళ్ళు వంటలు చేస్తారు కాబట్టి వాళ్ళు ప్రార్థన చేసుకుని ప్రభు దగ్గర వాళ్ళు దేవుని సేవ ఉన్నారు కాబట్టి సేవలో వాళ్ళు రొట్టెలు తయారు చేసి కాలుస్తారు.
చేస్తూ ఉంటారు.
అది ఇతనే అంటున్నాడు, మరి బాప్టిజం తీసుకుని రెండు మూడు సంవత్సరాల తర్వాత అని అడుగుతున్నాడు. అది కూడా బైబిల్లో లేదు. బైబిల్ లేనిది మనం చెప్పనట్లేదు.
చెప్పలే.
ఇతని యొక్క మరి రెండు మూడు సంవత్సరాలు అంటున్నాడు ఏంటి? ఎక్కడ ఎక్కడ చదివాడు అది బైబిల్లో? అది లేదు. బాప్టిజం తీసుకున్నట్టు అర్థం ఏంటి? పరిశుద్ధుడు కాబట్టి బా బాప్టిజంకి ఏంది, ఎలా ఉండాలి మనుషుడు? ఒక వ్యక్తి బాప్టిజం తీసుకున్నప్పటికి ఎలా ఉండాలి?
పరిశుద్ధంగా ఉండాలి. పరిశుద్ధంగా ఉండాలి
పాపములను ఒప్పుకుని పరిశుద్ధిగా ఉండాలి. బాప్టిజం తీసుకున్న పరిశుద్ధుడు లెక్క. కాబట్టి బాప్టిజం తీసుకున్న రెండు మూడు సంవత్సరాలుగా అంటున్నాడు కాదు. కానీ కొత్త నిబంధనలో ద్రాక్షారసం రొట్టె ద్రాక్షం ఇచ్చింది ఎవరు? మొదటి కొరింథీయులకు పదకొండు అధ్యాయంలో పౌలు ఇచ్చినట్టు ఉంది. నేను మీకు అప్పగించిన దానిని అన్నాడు అన్నాడు చూడు.
అన్నాడు. మొదటి కొరింథీ పదకొండవ అధ్యాయము ఇరవై మూడవ వచనం, నేను మీకు అప్పగించిన దాన్ని పౌలు చెప్తున్నాను.
ఎవరన్నారు ఈ మాట? అప్పుడు ఎవరు అప్పగింటున్నాడు?
పౌలు
పౌలుకు భార్య లేదు, పౌలు పెళ్లి చేసుకోలేదు, అవునా?
అవును,
ఇప్పుడు ఎవరు ఇస్తున్నారు ద్రాక్షారసం రొట్టె అక్కడ?
పౌలు ఇస్తున్నాను.
పౌలు ఇస్తున్నాడు లేదా? తర్వాత నేను మీకు అప్పగించిన దాన్ని.
నేను మీకు అప్పగించిన దాన్ని ప్రభు వలన పొందితిని. ప్రభు అయిన యేసు తాను అప్పగించమన్న రాత్రి ఒక రొట్టెని ఎత్తుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి, ఇది మీ కొరకు నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకుండగా దీన్ని చేయడని చెప్పాను. ఆ ప్రకారమే భోజన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకుని, ఈ పాత్ర నా రక్తం వలన క్రొత్త నిబంధన, మీరు దీనిలో త్రాగునప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకున్నటకై దీన్ని చేయడని చెప్పాను.
ఎవరు చెప్పారు? యేసు ప్రభు.
యేసు ప్రభు
యేసు ప్రభు చెప్పింది పౌలు చెప్పాడు. చెప్తూ అతడే రొట్టె విరిచాడు, అతడే ద్రాక్షరసము ఇచ్చినట్టుగా ఉంది.
ఇచ్చారు.
పౌలు ఎవరు?
దేవుని సేవకులు,
దేవుని సేవకుడు, పరిశుద్ధుడు. అవునా? ఆ విధంగా దేవునికి సేవకులు పరిశుద్ధులు ఈ పని ఒక్కోసారి ఇప్పుడు బిక్కవోలు ఉంది, అయితే కుమార్పాలు ఉంది, ఇక్కడ ఎవరు చేస్తారు?
చేస్తారు.
ఎమ్మెల్యే చేస్తుంది. అక్కడ ఎవరు చేస్తుంది?
సంగీతం
సంగీత. అంటే దేవుని సేవకునికి భార్యలు వాళ్ళు ప్రభు నమ్ముకున్నారు కాబట్టి, వాళ్ళు పరిశుద్ధంగా ఉన్నారు కాబట్టి వాళ్ళు చేస్తారు. కాబట్టి ఎవరు చెయ్యాలి అని ఎవరు చేస్తారో పనులు? అపరిశుద్ధులు చేస్తారటి. ఎవరైతే ప్రభువులో ఉన్నారో వారు చేస్తారు. కొత్త నిబంధనలు అయితే మరి పేతురు ఇచ్చాడు లేదా?
ఇచ్చారు.
చూడు, పేతురు ఇచ్చాడు చూడు. అపొస్తలుల కార్యములు రెండవ అధ్యాయం నలభై
అపోస్తులు రెండో అధ్యాయం నలభై రెండవ వచనం. వీరు అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుడు ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెక్క ఉండిరి.
అది అప్పుడు రొట్టె విరిచారు, ప్రార్థన చేశారు. రొట్టె విరిచారంటే దాసం అక్కడ రొట్టె విరిచారని ఉంటుంది కదండి. ఇంకోటి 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 బయలుదేరుతాడు. అక్కడ యేసు స్వయం రొట్టె విరిచారు కానీ ఆ ద్రాక్షారసం ఇచ్చింది లేదు కదా అంటాడు. అనవసరం ప్రశ్న అది. అక్కడేమో కొత్త నిబంధనలో రెండవ అధ్యాయంలో పేతురు, అదే కొత్త నిబంధనలో మొదటి కొరింథీయులు పదకొండవ అధ్యాయంలో పౌలు, అదే కొత్త నిబంధనలో మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో యేసు ప్రభు.
పేతురు, పౌలు, యేసు ప్రభు.
చదువు.
మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము ఇరవై ఆరో వచనం. వారు భోజనం చేయుచుండగా యేసు ఒక రొట్టె పట్టుకుని, యేసుక్రీస్తు ప్రభు
అక్కడ ఇచ్చింది ఎవరు? యేసు ప్రభు ఇచ్చాడు డైరెక్ట్గా.
యేసు రొట్టె పట్టుకుని దాన్ని ఆశీర్వదించి విరిచి తన శిష్యులకి ఇచ్చి, మీరు తీసుకుని తినుడి, ఇది నా శరీరం అని చెప్పాను.
చెప్పాను.
మరియు ఆయన గిన్నె పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారికిచ్చి, దీనిలోను మీరందరూ త్రాగుడి త్రాగుడి, ఇది నా రక్తము, అనగా పాపక్షమాపణ నిమిత్తము అనేకులు చిందించబడుచున్న నిబంధన రక్తము
చెల్లించి అందరూ అనగా రక్తమని చెప్పాడా?
చెప్పారు యేసు ప్రభు గారు.
అక్కడ ఎవరు ఇచ్చారు మత్తయి సువార్తలో? యేసు ప్రభు. మళ్ళీ పరలోకంలో ఎవరు వస్తారు చూడు. పరలోకంలో అదే మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం.
మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం. నా తండ్రి రాజ్యములో మీతో కూడా నేను ఈ ద్రాక్షారసము క్రొత్తదిగా త్రాగుదినం వరకు ఇకను దాన్ని త్రాగనని మీతో చెప్పుచున్నాను నేను.
మరి పరలోక రాజ్యంలో ఎవరు వస్తారు? వెళ్ళిన విశ్వాసులా లేకపోతే దూతలా? రాయబడలేదు.
రాయబడలేదు,
కాబట్టి ఇలా ఈ విధంగా బైబిల్లో ఉందని మీరు వాళ్ళు మార్కు సువార్త పద్నాలుగు ఇరవై ఐదు, మార్కు సువార్త పద్నాలుగు ఇరవై ఐదు
తెలుసుకోవాలి. మార్కు సువార్త పద్నాలుగో అధ్యాయము ఇరవై ఐదో వచనం.
నేను దేవుని రాజ్యములో ద్రాక్షారసము క్రొత్తదిగా త్రాగు దినం వరకు ఇకను దాన్ని త్రాగనని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
కాబట్టి దేవుని రాజ్యంలో మనం ఏం చేస్తారు?
త్రాగుతాం, పాలు పొందుతారు.
ఆయన శరీరమైన రొట్టె రక్తం రసం ఇస్తారు. అది ఎవరిస్తారు? దూతలా లేకపోతే వెళ్ళిన పరిశుద్ధులా? రాయబడలేదు. రాయబడిన దానికి మనం ఏమి కానీ ఎవరు ఎవరు తీసుకో అది బాప్టిని తీసుకున్న ప్రశ్న ఏంటి?
చెప్పలేం.
ఆరాధన బల్ల మూడు వందల ఇరవై ఎనిమిదో వీడియో.
ఆరాధన బల్ల దగ్గర ప్రశ్న,
ఆరాధన బల్ల దగ్గర ద్రాక్ష కలిపేది ఎవరో చేయాలి.
బల్ల దగ్గర ద్రాక్షారసం కలిపేది ఎవరు? ఎవరు చేయాలి?
బాప్టిజం తీసుకుని రెండు మూడు సంవత్సరాలు అయితే ద్రాక్ష కలపవచ్చా? అక్కడ ఏమీ నిబంధన లేదు. ఇన్ని సంవత్సరాలకి వాళ్ళు ఇవ్వచ్చు, ఇన్ని సంవత్సరాలకి ఆగిపోతాం. ఇప్పుడు హెబ్రోన్ ఉంది, అక్కడ సహోదరీలు సహోదరులు వేరువేరుగా ఉంటారు. అక్కడ అక్కడ సమర్పించిన సహోదరీలే సహోదరీలే ఏం చేస్తారు?
రొట్టె చేస్తారు, ద్రాక్షారసం.
రొట్టె దాచి చేస్తారు. అంత చాలామంది మరి వివాహం అయ్యి భర్తలు చనిపోయి ఉంటారు, వివాహం కానోళ్ళు ఉంటారు. వాళ్ళకి ఎవరికో అప్పగించారు. వాళ్ళు ప్రభువుని నమ్ముకుని నమ్మి బాప్టిజం పొందిన వారే ఉంటారు. ఆ రొట్టెలను తయారు చేస్తారు. విరిచిపట్టి పెట్టేది ఎవరు? సహోదరులు.
సహోదరులు,
రొట్టె రొట్టె దాసం తయారు చేసేది ఎవరు?
సహోదరులు,
సహోదరులు. పంచిపెట్టేది ఎవరు?
సహోదరులు.
సహోదరులు. ఒకసారి సహోదరుల్లోకి మగవాళ్ళు వెళ్ళలేరు కాబట్టి ఒక మొట్టమొదటి సహోదరికి ఇస్తే ఆ సహోదరి లైన్లో ఇచ్చేస్తాను. నేను పెద్ద పాపమని కాదు, మరి అక్కడి నుంచి లోనికి వెళ్ళి దిగించి వాళ్ళు కాలు వీళ్ళు కాలు దగ్గు తొక్కాడు అనుకోడు, అదిగో వీడు నా కాలు తొక్కాడు అంటే ఏమవుద్ది? ఆ పరిశుద్ధత పోద్ది, కొంప మునిగిపోద్ది.
పోతుంది.
అవునా?
అవును,
కాబట్టి మేమేం చెప్పేస్తాం, బాబు ఆ సహోదరికి ఇచ్చిన తర్వాత వాళ్ళే ఒకరికి ఒకరినొకరు ఇచ్చేస్తాం.
పాస్ చేసుకుంటారు.
అర్థమవుతుందా?
అంతే
లేకపోతే ఏమవుద్ది? ఖచ్చితంగా కాళ్ళు చేతులు తొక్కేస్తాడు, అక్కడ పెద్ద గొడవ.
అవుతుంది.
కాబట్టి సహోదరులు తయారు చేస్తుంటారు సాధారణంగా, సహోదరులు పంచి పెడతారు.
పంచిపెడతారు.
అది రూలు. అలా ఉంది పరిస్థితి. కాబట్టి ఈ తేనేటి గోపి ఈ విషయం తెలియజేసుకోవాలి. ఇక్కడితో వీడియో క్లోజ్.